రేవంత్ రెడ్డిని పోయి అడుగు, సార్ని అడుగు.
రేపు ఎవరికైనా ఏమన్నా కావాలి అప్పుడు లీడర్ల ఇంటి దగ్గరికి వచ్చిన రోజే తెలుస్తుంది.
ఇది పాతదే, ఇది పాతదే.
ఒక్కరు చెప్తలేరు. ఏం ఊర్లో ఉంటలేరా?
పాత చెక్కులు ఎట్లా ఇస్తారు? ఇప్పుడు ఈయన ఎక్కినాక మేము పెళ్లిళ్ళు చేస్తాం.
ఊర్లో ఉండకూరి, ఎంబడి ఎంబడి తిరిగి ఎంబడి పట్టపోరి. ప్రజలకు పరిచయం చేయకూరి ఎమ్మెల్యేను. ప్రజలు మాట్లాడద్దు.
ఒక్కళ్ళంటే ఒక్కరు
ఎంబడి ఫోటోల కోసం ఎగబడతాను. ఊర్లో మేము గడిపికడానికి మాట్లాడుతున్నామా?
కాదు కాదు.
మేము ఎందుకు మాట్లాడుతున్నాం అర్థమైతే ఒక్కరు కూడా.
మనకేమున్నాయి కోట్లు?
ఏమైనా పాగల వెళ్ళలేక కనబడుతున్నామా? ఒక్కరు రియాక్ట్ అవుతలేరు.
కాదు కాదు, ఈ లీడర్లు అప్పుడేమిటి ఇక్కడ
ఏ ఇప్పుడు మా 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 ఇంట్లోకి ఏమైనా చెక్కి మేము మాట్లాడుతున్నాం? మేము వెనక తిరుగుడు కాదు చెప్తున్నా. ఒక్కొక్కరు మీకు అనే రోజులు వస్తాయి, అప్పుడు తెలుస్తా ఊర్లో. రేపు ఎవరైతే సర్పంచ్ ఎలక్షన్లో రాలి, ఇళ్ళ చుట్టూ ఓట్లకు రాలి సర్పంచ్ ఎలక్షన్ అని, అప్పుడు ఆ కోత ఆ కోతి పాటి చూపిస్తాం ఒక్కొక్కరికి ఎవరైతే వస్తారో.
కోతుల
ఆ మరి రేపటి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలు అన్ని కోతలు సొరగొడితే తెలుస్తుంది. అరే జనాలు చచ్చిపోతారు, పిల్లలు కరుస్తానే, స్కూలుకు పోస్తలే పిల్లలు, ముసలాళ్ళు ఇళ్ళకి బయటికి వెళ్ళే పరిస్థితి.
మా ముసలోళ్ళు అయితే రెండు మూడు సార్లు
దండ ఎంగడి తెస్తానే మరి నిజంగా.
ఇంకా దేనికోసం ఇవన్నీ ఇవన్నీ ఉన్నాక?
మా బోరి పరిస్థితి అయితే
అరే జనాలు చచ్చిపోతారంటే పట్టించుకున్నప్పుడు సమస్య పరిష్కారం కాదు. మరి ఏం చేద్దాం? పరిష్కారం కాదు, చచ్చిపోమంటారా మమ్మల్ని? మన ఊర్లోకి వెళ్ళి వేరే ఊరు వెళ్ళిపోమంటారా? వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం అందరం.
ఓట్లేసి చావాలి, అట్లే చావద్దు. వాళ్ళు గెలవాలి కదా, వాళ్ళు గెలవాలి.
అరే మినిమం దానికోసం నేను ఇది చేస్తా బాబు, ఆ సార్ని పట్టుకొని నేను ఇది చేస్తామని లేదు.
ఓట్లు వేసినాక చావాలి. కోతులు కడితేంది, కుక్కలు కొడితేంది, వాళ్ళు వేరే చంపితేంది.
ఆ దిగుర్రి, ఎన్ని రోజులు ఫోటోలు దిగుతున్నా దిగుర్రి, ఎవరు ఓట్లు అవుతారో మేము చూస్తాం.
మా ఊళ్ళో పది ఇరవై వచ్చినాయి, దాన్ని ఘోరం చేస్తున్నాయి.
సార్ రియాక్ట్ అవుతాడు, ఎందుకు రియాక్ట్ అవుతలేడు? దిగుర్రి ఫోటోలు, యాభై వేల ఫోన్లు పెట్టుకుని దిగుర్రి.
మరి ఇప్పుడు చెప్తలేవు మరి.
సార్ మొన్న కోతులు కొట్టిన గులేర్ల కాడ గ్రామ పంచాయతీ డబ్బులు లేవంటాను సార్, యాభై రూపాయల గులేరు కొనడానికి.
అది నేను ఇస్తా, ఎవరైనా ఉంటే చెప్పు. నేను అది కాదు బాబు, ఇది సమస్య గురించి నేను చాలా సూక్ష్మంగా మాట్లాడినా.
నేను నీకేదో అనడానికి అంటలేను sir. Vivek sir, Vivek sir, Vivek sir,
సరే, మీరు ఒక పని చేయండి, పట్టుకోండి, నేను ఇస్తా పైసలు.
Vivek sir, Vivek sir, Vivek sir, దయచేసి పదిహేను వేల ప్రజల సమస్యలు కొంచెం ఎందుకు ఇంకా ఆ మాట్లాడుతున్నాం? రోజు పే చేస్తున్నాం సార్. ఇంట్లో ఉండే మనుషులకు కనిపిస్తుంది పరిస్థితి. దయచేసి అర్థం చేసుకోండి.